మార్కెట్ కమిటీల పాలక వర్గాన్ని ప్రభుత్వం ఇటీవల నూతనంగా కొన్ని మార్కెట్లను ప్రకటించిన విషయం తెలిసిందే. కానీ వేములవాడ మార్కెట్ కమిటీ పాలక వర్గాన్ని ప్రకటించకపోవడంతో ఇప్పటికే పదవుల కోసం ఎదురు చూస్తున్న ఆశావహులకు నిరాశ ఎదురైంది. జిల్లాలో ఇటీవల కొన్ని మార్కెట్ కమిటీల చైర్మన్లను ప్రకటిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆశావహులు నేడో రేపో పాలకవర్గం ప్రకటిస్తారని ఆశిస్తుండగా జిల్లాలో కొన్నింటికి మాత్రమే ప్రభుత్వం ప్రకటించి వేములవాడ మార్కెట్ కమిటీ ప్రకటించకపోవడంతో పదవుల కోసం ఎదురు చూసే పలువురు నాయకులు నిరాశలో ఉన్నారు. ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ నెల రోజుల క్రితమే నామినేటెడ్ పదవుల కోసం చర్చించి తనకు ప్రతిపాదనలు ఇస్తే ప్రకటిస్తామని తెలిపిన విషయం తెలిసిందే. కానీ వేములవాడ మార్కెట్ కమిటీ కోసం రూరల్ మండలంలోని పలువురు కాంగ్రెస్ నాయకులు ఇప్పటికే ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలిసిందే. వీరితో పాటు అర్బన్ మండల నాయకులు, పట్టణంలో ఉన్న సీనియర్లు ఈ పదవి కోసం పోటీ పడుతున్నారు. పోటీ పెరగడంతోనే జిల్లాలో కొన్ని మార్కెట్ కమిటీలకు ప్రభుత్వం చైర్మన్లను ప్రకటించగా వేములవాడ మార్కెట్ కమిటీ మాత్రం ప్రకటించలేదు. స్థానిక పంచాయతీ ఎన్నికలు తొందరలోనే వస్తాయని సంకేతాలు రావడంతో మార్కెట్ కమిటీ పాలక వర్గాన్ని కావాలని ఆపినట్లు చర్చించుకుంటున్నారు. మార్కెట్ చైర్మన్ కోసం ఇప్పటికే చాలా మంది తనకు అవకాశం ఇవ్వాలని ప్రభుత్వ విప్ను కోరుతున్నారు. ఈ నేపథ్యంలో పోటీ పెరగడంతో పంచాయతీ ఎన్నికల ముందు ప్రకటిస్తే పార్టీలో విభేదాలు వస్తాయన్న ఉద్దేశంతో నిలిపివేసినట్లు చర్చించుకున్నారు. ఇటీవల రాష్ట్రంలో మరో ఐదు మార్కెట్ యార్డులకు పాలక వర్గాన్ని నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అందులో జోగులాంబ, గద్వాల, అలంపూర్తో పాటు జగిత్యాల జిల్లాలోని గొల్లపల్లి, ధర్మపురి, సిద్దిపేట జిల్లాలో Gajwel market committee chairman, vice చైర్మన్లను ప్రకటించింది. ఇప్పటికే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక నలభై నాలుగు మార్కెట్ కమిటీలకు పాలకవర్గాన్ని నియమించింది. జిల్లాలోని అత్యధిక ఆదాయం ఉన్న గ్రేడ్ వన్ మార్కెట్ గల వేములవాడ మార్కెట్ కమిటీకి మాత్రం పాలకవర్గాన్ని నియమించకపోవడంతో ఈ ప్రాంత ప్రజా ప్రతినిధులు నిరాశ చెందుతున్నారు. వేములవాడ మార్కెట్ కమిటీ పాలకవర్గం ప్రకటించకపోవడంతో కాంగ్రెస్ నాయకుల్లో అయోమయం నెలకొంది.